హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక మనదైతే చిన్న వ్లాగ్స్. ఇక ఇప్పుడైతే మేము మక్రోని చేసుకుంటున్నాం. మక్రోని కావాల్సిన పదార్థాలు ఇక ఇవన్నీ మీకు తెలుసు ఆల్రెడీ. చూడండి, ఇవన్నీ వేసినాం. వేసినాక కొంచెం అంత పసుపు, కొంచెం అంత కారం, కొంచెం సాల్ట్ వేసి ఇక మక్రోని అయితే అన్న అక్కడ క్లీన్ చేస్తుండు. ఉడకబెట్టుకున్నాం ఫస్ట్. ఉడకబెట్టుకున్న తర్వాత అయితే చల్లీలాగా కడుగుతుండు విడివిడి వేసడానికి. అలా అవన్నీ వేసిన తర్వాత మీరు చూడండి, మన మైక్రో అయితే మక్రోనియా ఇగో ఇట్లా అయిపోయింది. అన్నీ వేసేసినాం ఆల్రెడీ ఇట్లా. మీకు మైక్రోనియా అంటే ఎంతమందికి ఇష్టం? ఇగో దీనిపైన అయితే కొంచెం ధనియా ఆకు, కొత్తిమీర వేసేసుకొని చేసుకోండి. టమాటాలు ఉన్న వాళ్ళు టమాటాలు కూడా చేసుకోరు. ఇంకా చికెను కావాలంటే చికెన్ పీసులు ఫ్రై చేసి వేసుకోవచ్చు, లేదంటే కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు. మేము శ్రావణం అని చెప్పేసి మేమైతే ఏం కొట్టుకుంటలేము. ఓకే.